అమ్మా, ఇప్పుడు ఎవరు చేస్తారు? చైత్ర, వెరీ గుడ్ నాన్న. రైట్, ఇవన్నీ తెలుసు కదా, గుణింతపు గుర్తులు, అచ్చులకు గుర్తులు. ఇదేంది? ఈ గుణింతాలు ఎట్లా తయారవుతాయో ఇక్కడ రాసి పెట్టిన నేను. చూడు, గ, గకి ఆ కలిస్తే ఏమొస్తుంది? ఆ అంటే ఏంది? తలకట్టు. గకు తలకట్టిస్తే ఏమవుతుంది? అంటే దాని అర్థం గాకి తలకట్టిస్తే ఏమవుతుంది?
గా.
పెట్టు. నెక్స్ట్ గ ప్లస్ ఆ ఏమవుతుంది?
గా. గా.
గా. ఏడుంది గా? ఫాస్ట్ చేయాలి నాన్న, లేట్ చేస్తున్నావు. గ ప్లస్ ఈ ఏమైతే చెప్పండి? ఈ అంటే దాని అర్థం ఏంది? గుడి. అంటే గాకు గుడి, గాకు గుడిస్తే గి. అట్లా అట్లా అర్థం చేసుకోవాలి మీరు. గ ప్లస్ ఈ, ఈ అంటే ఏంది? గుడి దీర్ఘం. గా గుడి దీర్ఘం ఇస్తే గీ. Very good. Next గాకి గకి ఊ, ఊ అంటే ఏంది? ఏంది ఇది? కొమ్ము. గా కొమ్మిస్తే గు ఎక్కడుంది? Good, very good. ఇప్పుడు గకి ఊ, నేను అడిగేది చెప్పండి మీరు ఫస్ట్. నేను అడిగేది చెప్పు నాన్న. ఊకి ఊ అంటే దాని అర్థం ఏంది? ఇదేంది? కొమ్ము దీర్ఘం. గాకి కొమ్ము దీర్ఘం ఇస్తే మరి గూ ఎక్కడుందో చూడు. చైత్ర, నేను చెప్పేదానికి ఆన్సర్ చెప్పాలి నువ్వు. నెక్స్ట్ గాకి ఏ, ఏ అంటే ఏంది నాన్న?
ఏతం.
ఏత్తం. Very good. గాకి ఏత్తం ఇస్తే
గే.
గ ప్లస్ ఏ, ఏ అంటే ఏంది మరి?
ఏతం దీర్ఘం.
Very good. గాకి ఏత్తం దీర్ఘం ఇస్తే మరి ఎక్కడుంది గే? Very good. ఇప్పుడు గ ప్లస్ I, I అంటే ఏంది మరి?
ఏతం.
అయ్యత్వం. Very good. గాకి అయ్యత్వం ఇస్తే గై ఎక్కడుందో పెట్టు.
గై.
గ ప్లస్ ఓ, ఓ అంటే ఏంది?
ఓత్వం.
ఓత్వం. గాకు ఓత్వం ఇస్తే గో ఎక్కడుంది మరి?
గో.
గో. Very good. గ ప్లస్ ఓ, ఓ అంటే ఏంది? గట్టిగా చెప్పాలి, అందరు చెప్పాలి.
ఓతం దీర్ఘం. ఓతం దీర్ఘం.
గా కోతం దీర్ఘం ఇస్తే గో.
గో.
ఇదేంది? గ ప్లస్ ఔ, ఔ అంటే ఏంది? ఇదేంది? ఇదేందో అననికి రాదా మీకు?
ఏంది ఇది? ఇదేంది? ఇదేందో చెప్పండి. ఇది ఇది మరి ఇది అవాత్వం అని చెప్పని కానీ వస్తలేదా మీకు? గాకు అవాత్వం ఇస్తే మరి గవ్వు పెట్టండి. నెక్స్ట్ ఇదేంది? గకు అమ్. అమ్ అంటే ఏం పెట్టాలి? సున్నా. గాకాడ సున్నా పెడితే గమ్ పెట్టు. గ గ్ ప్లస్ అహ. గాకాడ అహ అంటే రెండు సున్నాలు. గాకాడ రెండు సున్నాలు పెడితే గహ.
చేస్తుంది నాది అయిపోయా.
Very good, very good.
అయిపోలేదు ఇంకా.
Very good నాన్న.
సత్యం.